శృతి ఏమంటున్నావు? మనల్ని మీ అమ్మ నాన్న చూసారా? ఏమైనా అనుకో.
ఏ, నీకు నన్ను చూస్తే కళ్ళు కుడుతున్నాయా?
నేనేమన్నాను, నువ్వేమంటున్నావు? ఓ, అలాగే టంగ్ కంట్రోల్ ఎక్సర్సైజ్ కూడా నేర్పించున్నా.
అయ్యా, మనం స్టార్ట్ చేద్దామా?
రవి.
ఏంటి వదినా వెతుకుతున్నావు?
అత్తయ్య గారు ఎక్కడున్నారా అని కాఫీ అడిగారు.
పైనుంది, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తోంది.
సరే, పైకి వెళ్తా.
అలాగే.
కాఫీ గింజలు ఏరుకు రావడానికి ఊటీకి వెళ్ళావా? ఎప్పుడు చెప్పాను, ఎప్పుడు తెచ్చావు?
గ్యాస్ అయిపోయింది.
ప్రతిదానికి ఓ సమాధానం రెడీగా ఉంటుంది. ఇదిగో. పిన్ని మొహంలో ఉంది, నీళ్ళ కలుపుకొచ్చావు కాఫీ.
అయ్యో, మీ దాకా వచ్చేసరికి చల్లారిపోయినట్టుంది.
నీకు పొగ ఏడుస్తూ కలుపుంటావు, అందుకే నీ బతుకులాగే తగలడింది. వెళ్ళ.
ఏంటత్తయ్య ఇది?
ఏదో చూసుకోకుండా కాఫీ పారబోసా. వేస్ట్ అంటే వేస్ట్, నీ పుట్టింటి సొమ్మా?
నా భర్త కష్టార్జితం.
నచ్చితే నువ్వు నాకు ఏ గిఫ్ట్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేయి.
అదిరింది బాసు, చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది. నిజంగా అదిరింది రవి. అయినా రెగ్యులర్ చికెన్ కూడా ఇంత బాగా చేస్తావని అస్సలు అనుకోలేదు.
అది చికెన్ కాదు.
ఇంకా ఈ టేస్ట్ లో ఉండడం మొదటిసారి చూస్తున్నాను.
Thanks. Time వచ్చినప్పుడు చెప్తా.
సరే. మరి నేను ఒకటి అడగనా?
నువ్వా? సరే అడుగు.
ఇద్దరం పార్ట్నర్స్ అవుదామా?
ఏంటి?
పార్ట్నర్స్ రెస్టారెంట్ పెడదామా అని అడుగుతున్నాను.
ఓ అదా, ఈయన వదినా?
అవును, ఆవిడే. ఆవిడే ట్రెడిషనల్ డిషెస్, నువ్వే ఇలాంటి స్పెషల్ డిషెస్ రెస్టారెంట్స్. సరే, కానీ అక్కెలా ఉంది?
అక్క?
అవును, పెళ్ళైంది కదా, అందుకే అక్క ఇస్తుంది. ఇప్పుడు ఫ్రీగా ఉంటే చెప్పు, ఒకసారి కలుద్దాం.
ఏమోలే, ఇప్పుడు ఆమె మూడు అంత బాగాలేదు అని ఏమీ లేదని కాదు. పాపం ఎప్పుడు ఇంట్లో పనులతోనే ఆవిడ సరిపోతుంది. కొత్తగా
కానీ ఒక పని చెయ్యి, ఆ ఇద్దరు కపుల్స్ ని హోటల్ కి పిలిచి ఒక పార్టీ ఇవ్వు.
పార్టీనా?
అలా బయటికి వచ్చి మాట్లాడుకుంటే మనసులు ఓపెన్ అయ్యి మనుషుల మధ్య అపోహలు పోతాయి.
మా ఇంటి నిండా డైలాగులే ఉంటాయి, డబ్బింగ్ ఆర్టిస్ట్ కదా.
ఓయ్, ఈ డైలాగ్ నా ఓను. సరే, ఐడియా బాగుందా లేదో చెప్పు. అదే షెఫ్ కదా, మైదాతోనే చాలా డిషెస్ చేస్తారు కదా, అందుకే అలా అన్నాను.
అనుకున్నాను. ఇప్పుడు చూడరా నా పరిస్థితి ఎలా అయిందో.
సరే వదిలేరా, టెన్షన్ పడకు.
రే నలభైమా, ఇటు వచ్చావేంటి? ఏదైనా ట్రిప్కి టాక్సీ కావాలా?
అదేం లేదురా, ఊరికే వచ్చా. ఏముందా డల్గా ఉన్నావు?
పొద్దున్న ఏమొస్తాయో ఏంటో. రే రవి, నీకు ఒక మంచి మాట చెప్తున్నాను విను.
ముందు ఇలా మాట్లాడడం ఆపు. ఏది అడిగినా తిప్పి తిప్పి పెళ్లి వల్లనే జీవితం అంతా ఇలా అయిందని చెప్తావు. వదినకి
నేనంటే అస్సలు పడదు. అందుకనే ఇప్పుడు కూడా నన్ను సాధించడానికి ఆ ఫైనాన్సర్ ఎంత అసహ్యంగా మాట్లాడుతున్నాడో తెలుసా? ఇదంతా ఎవరి వల్ల? దాని వల్ల కదా.
నువ్వెప్పుడు వదిన గురించి ఆవిడే నిన్ను విడిపించింది. ఆ రోజు వదిన ఎంత టెన్షన్ పడిందో నాకు తెలుసు. ఆ రోజు అలా బతిమలాడితేనే పోలీసులు నిన్ను వదిలేశారు.
రే, నేను తను ఏమీ చేయలేదని చెప్పడం లేదురా.
చూడవా, ఇలా ఉంటే ఆమె ఏ కష్టం వచ్చినా నీకు ఎలా చెప్పుకుంటుంది చెప్పు? నీకేమీ చెప్పుకోలేక వదిన మనసులోనే పాపం ఏదో ఒకటి అంటూ ఆమెను బాధ పెడుతూనే ఉంటుంది.
సర్లే, అమ్మ నన్ను ఏదో ఒకటి అంటుంది, మీ నాన్న అనడం పెద్ద విషయమా?
ఇంటి నుంచి వచ్చింది. నువ్వు వదిలేసినట్టు ఏమన్నా ఏం చేసినా ఆవిడ ఎలా బాధపడకుండా ఉంటుంది చెప్పు? ఆవిడ ఎన్నెన్ని మాటలన్నావు, అన్నిటికీ నువ్వే కారణం, నువ్వే.